కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. సహజసిద్ధంగా మన అదృష్టాన్ని మనం తెచ్చుకోవాలి, మన దురదృష్టాన్ని మనం పారద్రోలాలి. మన అరచేతిలో అదృష్టాన్ని మనం తెచ్చుకోవడానికి ఆచరించవలసిన ముఖ్యమైనటువంటి విశేషం ఏంటంటే, సూర్యోదయాత్ పూర్వమే నిద్ర నుంచి లేచి తూర్పు దిశగా కాకుండా ఉత్తర దిశగా కూర్చొని దంతధావనం చేసి, చాలామంది తూర్పు తిరిగి మొహం కడుక్కుంటూ ఉంటారు అద్దంలో చూసుకుంటూ. అది చాలా తప్పు అన్నమాట. మనకు పట్టేటువంటి అదృష్టం వెనక్కిపోతుంది. ఉత్తరముఖంగా తిరిగి కూర్చొని ముఖం కడుక్కోవాలి. ఇప్పుడంటే బ్రష్లు వచ్చినాయి. పూర్వం అంటే ఎక్కువగా వేపపుల్ల, గానుగ పుల్ల వాడుతూ హాయిగా చక్కగా తోముకునేవాళ్ళు పళ్ళు. ఇప్పుడు వెరైటీ ఆఫ్ బ్రష్లు వచ్చినాయి. ఆ బ్రష్ను కూడా ఆడించకుండా ఇట్లా నొక్కితే అదే తిరుగుతూ ఉంటుంది జిజ్ అని. అంత బద్ధకం వచ్చే విధంగా చేశారు మనకి. ఇవన్నీ సరే, ఈ విధంగా ఉత్తర దిశలో కూర్చొని మనం దంతధావనం అయిన తర్వాత ముఖాన్ని కడుక్కునేటప్పుడు మనకి చేతుల్లో నీళ్లు పోసుకొని ముఖాన్ని కడుక్కుంటాం కదండి. అలా ముఖం కడుక్కునేటప్పుడు ఓంకారాన్ని జపిస్తూ ముఖం కడుక్కోండి. ఓం పరబ్రహ్మ స్వరూపం అండి. ఆ ఓంకారంతో ముఖం కడుక్కోండి. మీకున్నటువంటి దురదృష్ట రేఖలు ఏమన్నా ఉంటే టప్మని పోతాయి, పటాపంచలైపోతాయి అన్నమాట. ఇది సత్యం. కావాలంటే రోజు చేసి చూడండి. ఓం పరబ్రహ్మ స్వరూపం, అకార మకార ఉకారాలు. ఓం నుంచే సర్వశక్తి సమన్వితమైనటువంటి ఈ ప్రపంచమంతా ఉద్భవించింది. ఓం లేకుండా ఏ మంత్రం లేదు. ఓంకారంలోనే ఆ ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపం మిళితమై ఉంది. సాక్షాత్తు విఘ్నేశ్వరుడు ఓంకార తత్వంలో విరాజిల్లుతున్నాడు. మన పనులన్నీ కావాలంటే ఓం అంటూ మొహం కడుక్కోవాలి. ఎప్పుడైతే నీటితో ఓంకారంతో ధ్యానం చేస్తూ మొహం కడుక్కుంటామో వెంటనే మనకున్నటువంటి రుగ్మతలు తొలగిపోతాయి. తెలియకుండా ఈ ముఖార విందంలో దేదీప్యవంతమైన శక్తి కూడా వస్తుంది. కంటి దగ్గర నలుపు కూడా రాదు. అరచేతుల్లో అదృష్టం వచ్చి తీరుతుంది. ఇదంతా కూడాను మీరు గనక ఆచరించినట్లయితే తప్పనిసరిగా సంపూర్ణమైనటువంటి అదృష్టాన్ని సాధించటానికి ఆస్కారం ఉంటుంది అరచేతిలో అదృష్టం ద్వారా. అందుకే ఔపోసన పట్టి పూజ చేయాలి. అపవిత్ర పవిత్రోవా సర్వావ్యవస్థాంగతోపివా అని కదా మనం ఏ పూజలో ప్రారంభం చేసినా. అలా అనుకున్నప్పుడు గురు బ్రహ్మ అని గురుదేవుని తలిచి ఔపోసన పట్టి, ఈ చేతులు ఔపోసన పట్టేటప్పుడు కూడా ఏ ఆకృతి ఉంటాయి? శంకు ఆకృతిలో పెడతాం. శంకు ఆకృతిలోనేగా ఇట్లా పెట్టేది. ఇట్లా నీళ్లు పట్టుకున్నప్పుడు ఈ మౌంట్స్ చూడండి, శుక్ర మౌంటు, చంద్ర మౌంటు, ఈ రెండు కూడాను పర్ఫెక్ట్గా ఉండాలి. ఇది కామానికి గుర్తు, ఇది మనసుకు గుర్తు. కామం మనస్సు. అరే జాగ్రత్త, నీ కామాన్ని రానేవాకు దగ్గరికి, జాగ్రత్త నీ మనసు అని చెప్పటం అన్నమాట. ఈ మధ్యలో పోస్తాం. మధ్యలో పోస్తే దేదీప్యవంతమైన యోగం పడుతుందయా అని చెప్పటం. అవపోసన పట్టేటప్పుడు ఇదే పెట్టాలని ఉంది, ఇట్లా పట్టుకోవచ్చుగా. అలా చేయరు. ఎందుకనంటే త్రికరణ శుద్ధి నీ మనసుకు కలగాలి, కామ ప్రకోపమైన ఆలోచనలు రాకూడదు. అందుకని నీవు ఈ బొటన వేలును మూసి ఈ వేలును దానిపైన ఉంచి ఇలా ఉంచిన తర్వాత దీనిలో మినప గింజంత నీరు పోసుకొని అని జుర్రకుండా మెల్లిగా తాగు. ఇలా తాగినట్టయితే నీకు మంచి జరుగుతుందని చెప్పారు. వండర్ అండ్ వండర్ మన భారతీయ సంస్కృతి. ఇదేంటండి మీరు అససాముద్రికం చెబుతూ ఇవన్నీ చెబుతున్నారంటే ఇది కూడా ఇంటర్లింక్. అరచేతిలో అదృష్టం రావడానికి మనం పాటించవలసిన నియమాలు అన్నమాట. అందుకని చెప్తున్నాను. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టంలో చెప్పుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.